హలో అందరికీ, ఎలా ఉన్నారు? నేనైతే ఇవాళ డీమార్ట్కి వచ్చాను. ఎందుకంటే ఇంట్లో కొన్ని సరుకులు అయిపోయాయి, అందుకు తీసుకెళ్దామని వచ్చేసాను. ఇది సండే రోజు తీసిన వీడియో, ఎప్పుడు రిలీజ్ అవుతుందో తెలీదు, ఎప్పుడు పోస్ట్ చేస్తానో తెలీదు. ముందుగా అయితే డీమార్ట్లోకి ఎంటర్ అయిపోయాను. వీటి దగ్గరికి తర్వాత వస్తా. ఇక్కడైతే cool drinks, sprouts, I mean dry fruits అన్నీ ఉన్నాయి. నార్మల్ ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి అయితే డీమార్ట్ బెస్ట్ అనిపిస్తుంది. బయట షాప్స్లో మొన్న ముంత మామిడి పప్పు కొంటే హాఫ్ కిలో 450 ఉండే, ఇక్కడ 399 ఉంది. 50 రూపీస్ డిఫరెన్స్ ఉంది కదా. సో అందుకు నేను దీన్ని అయితే బెటర్ అనిపిస్తుంది, దీన్ని చూస్ చేసుకోవడం. మనకి దగ్గరలో ఉంటే డీమార్ట్కి వెళ్ళడం బెస్ట్, కానీ లేకపోతే ఏం చేస్తాం. మా పాకాల్లో కూడా డీమార్ట్ లేదు, ఏదో స్మార్ట్ బజార్ పెట్టారంట, ఫుల్ రేట్లు అయితే ఉన్నాయి. ఇక్కడైతే డీమార్ట్లో కొంచెం రీజనబుల్ ప్రైజెస్ ఉన్నాయి, అలాగే ఆఫర్స్ కూడా ఉంటాయి కదా. షాప్ వాళ్ళకు కూడా కొంచెం బెనిఫిట్ అనిపిస్తుంది డీమార్ట్కి వెళ్తే. కొద్దిగా buy one get one offers ఉంటాయి, అలాగే 50-40% ఆఫ్ అలా పెట్టి ఉంటారు కాబట్టి. ఇక్కడైతే పచ్చినిపప్పు, ఉద్దిపప్పు ఇలా పప్పులు ఉన్నాయి లూజ్గా. ఇక్కడ బెల్లం ఉంది. ఏంటి తింటున్నారు అనుకుంటున్నారా? కొంచెం బెల్లం తింటున్నాను. నేనైతే ఇక్కడ ఇంటికి కావాల్సిన సరుకుల్ని కొన్నిటిని ప్యాక్ చేసుకుంటూ ఉన్నాను. బేసన్ పౌడర్, అలాగే ఒక 2 కేజెస్ రాగిపిండి అవి అయితే ప్యాక్ చేసుకున్నాను. రాగిపిండి ఎక్కువ తింటాం కాబట్టి రాగి జావకి, సంగటికి వాటికి. సో అదైతే 2 కేజెస్ తీసుకున్నాను. మిగిలినవన్నీ 1 కిలో అలా తీసుకున్నాను. షుగరు కొంచెం చెత్త కూడా వేసేస్తారు కొన్నిసార్లు, కస్టమర్సే వేసేస్తారు అనుకుంటా, చిన్నపిల్లలు అలా వస్తూ ఉంటారు కదా. ఇక్కడైతే రెస్ట్రిక్ట్ చెప్పారు, వీడియోస్ తీసుకోకూడదని. బ్యాగ్స్ అయితే చాలా బాగున్నాయి. నేను 2 మంత్స్ బ్యాక్ తీసుకున్నాను, ఒక బ్యాగ్, ట్రావెలింగ్ బ్యాగ్. ఇక్కడ టవల్స్, అలాగే దివానా సెట్ ఇవైతే చూసాను. అక్కడ స్టోర్ వాళ్ళు వచ్చి madam video not allowed madam అని చెప్పారు. సర్లే అని చెప్పి అక్కడక్కడ కొన్ని క్లిప్స్ అయితే తీసేసుకున్నాను. ఇక్కడంతా బాయ్స్కి రిలేటెడ్ ఉన్నాయి, ఇవి గర్ల్స్ షూస్ అలా అన్నీ ఉన్నాయి. ఇక్కడ కూడా 7% ఆఫ్ అలా రీజనబుల్ ప్రైజెస్ ఉన్నాయి డైలీ వేర్కి. ఇక్కడ బ్యాగ్స్ దగ్గరకు వచ్చా, ఆ బ్యాగ్ ఏమో నచ్చిందని దగ్గరికి వెళ్ళాను. ఒక 500 అలా ఉండొచ్చేమో అనుకుంటే అది 1099 అంట. అమ్మ, ఆ బ్యాగ్కి 1099 పెట్టే అంత బాగుంది అని అనిపించలేదు. జస్ట్ ఓకే బాగుంది. 400 500 అయితే ఎక్కువ అనిపించింది. సో వచ్చేసాను. ఇక్కడైతే లేడీస్కి రిలేటెడ్ ఉన్నాయి. ఇక్కడ నేను చిన్నపిల్లలాగా వెళ్ళి బాల్ తీసుకొని ఆడుకుంటూ ఉన్నాను. ఏమో నాకు ఇంకా చిన్నపిల్లలాగానే అనిపిస్తుంది, పెద్ద పెద్ద పిల్లలాగా కన్నా. ఈ బొమ్మలు ఇవన్నీ చూసి ఆడుకుంటూ ఉన్నాను. అప్పుడు మా నాన్న బొమ్మలన్నీ తీర్చుండొచ్చు కదా. ఇక్కడంతా గ్లాస్ ఐటమ్స్ ఉన్నాయి.
69, 79, 150 అలా ఉన్నాయి. ఇక్కడైతే కుకింగ్ రిలేటెడ్ ఉన్నాయి, స్టీల్ అండ్ నాన్ స్టిక్వి. మేము రీసెంట్గానే కొన్నాం కాబట్టి ఇప్పుడేం కొనలేదు, జస్ట్ చూస్తున్నా, ఫ్యూచర్లో ఇంకా అవసరమవుతాయేమో అనేసి. మరి ఈ వీటి దగ్గర ఇవి గుర్తున్నాయా మీకు? ఆరెంజ్ మిఠాయిలు అండ్ మ్యాంగో చాక్లెట్స్. నాకు తెలిసి 1 రూపీకి 4 ఇచ్చేవాళ్ళు అనుకుంటాను. చిన్నపిల్లల్ని భలే అట్రాక్ట్ చేస్తారు కదా, బిల్లింగ్ దగ్గర చాక్లెట్స్ అన్నీ పెడతారు. మాదైతే షాపింగ్ అంతా అయిపోయింది, బిల్లింగ్కి వచ్చేసాము. ఇక్కడ పాపం వీళ్ళు నిలబడుకొని వర్క్ చేస్తారు కదా, పొద్దున్న నుంచి సాయంత్రం వరకు షిఫ్ట్లో అంతా నిలబడుకొనే ఉండాలంట, చాలా కష్టము. అందులోనూ ఎక్కువ కస్టమర్స్ వస్తారు కాబట్టి ఇంకా ఎక్కువ. ఇప్పుడైతే ఫైనల్గా ఐస్ క్రీమ్కి వచ్చేసాను. డీమార్ట్కి వచ్చినప్పుడంతా ఐస్ క్రీము, చీజ్ పాప్కార్న్ నాకైతే ఫేవరెట్ అయిపోయింది ఈ మధ్య. ప్రతిసారి వచ్చినప్పుడంతా చీజ్ అండ్ ఐస్ క్రీమ్ తినేసే వెళ్తాను, మిక్స్ వెన్నెల అండ్. ఇంతకీ మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే నా వీడియోస్ని లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా. ఇంకా మంచి వీడియోస్ పోస్ట్ చేస్తాను. బాయ్, టాటా.
Yeah.